ఈ సమస్య నుండి బయటపడాలంటే ఒకటే ఒక మార్గం ఉంది గ్రాని అని అంటుంది జ్యోత్స్న. ఏంటది అని అడుగుతుంది పారు. నాకు ఈ ఆస్తి కావాలి, నేను శివనారాయణ వారసురాలుగానే బతకాలి అంటే మా అమ్మతో నిజం చెప్పాలి గ్రాని. నీకు బ్లడ్ క్యాన్సర్ వచ్చిందమ్మా, నువ్వు ఎక్కువ కాలం బ్రతకవని చెప్పాలి అని అంటుంది జ్యోత్స్న. అలా చెప్తే సుమిత్ర నిజంగా చనిపోతుందే అని పారు అనేసరికి, కానీ మనం సేఫ్ సేఫ్గా ఉంటాం కదా గ్రాని అని అంటుంది జ్యోత్స్న. దాంతో కోపంతో జ్యోత్స్న చెంప పగలగొడుతుంది పారు. నీ స్వార్థం కోసం పెంచిన తల్లి ప్రాణాలు తీస్తావా అని పారు అనేసరికి, నువ్వెవరి ప్రాణాలు తీయలేదా అని అంటుంది జ్యోత్స్న. ఆ టైంలో నన్ను నేను కాపాడుకోవడానికి అంతకంటే మంచిదారి నాకు దొరకలేదే అని పారిజాతం చెప్పేసరికి, ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది అని అంటుంది జ్యోత్స్న. నేనేమైనా కత్తులతో పొడిచి చంపుతున్నానా? మాటలతో చంపేస్తాం, సాక్ష్యం ఉండదు, భయంతో పోయిందని అందరూ అనుకుంటారు. పద వెళ్ళి నిజం చెప్పేద్దామని సుమిత్ర గదిలోకి వెళ్తుంది జ్యోత్స్న. హాయ్ మమ్మీ, ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతుంది. నాకు ఏమైందని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని అంటుంది సుమిత్ర. నేను చెప్తాను కదా మమ్మీ, ముందు ట్యాబ్లెట్స్ వేసుకో అని అంటుంది జ్యోత్స్న. నిజంగా చెప్తావు కదా అని సుమిత్ర ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇవి వేసుకుంటే నాకెందుకో మత్తుగా ఉంటుంది జ్యోత్స్న అని అంటుంది సుమిత్ర. నువ్వు అలా పడుకుని హాయిగా విను మమ్మీ, నేను చెప్తాను అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళకు ఏమైనా అయితే మనం తట్టుకోలేము. అలాంటిది ఆ వ్యక్తి ఎక్కువ కాలం బ్రతకరు అని తెలిస్తే ఎలా ఉంటుంది? ప్రస్తుతం నేను అలాంటి బాధనే మోస్తున్నాను మమ్మీ అని అంటుంది జ్యోత్స్న. నీకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది మమ్మీ, ఈ నిజం చెప్తే నువ్వు ఏమైపోతావోనని భయపడి ఎవ్వరూ నీకు నిజం చెప్పట్లేదు అని జ్యోత్స్న అంటుంది. నువ్వు ధైర్యవంతురాలివి, నీకొచ్చిన వ్యాధి ప్రాణాంతకరమైనది అయినా సరే నువ్వు తట్టుకుని నిలబడతావు అంటూ సుమిత్ర వైపు చూస్తుంది జ్యోత్స్న. అయితే అప్పటికే సుమిత్ర నిద్రపోయి ఉంటుంది. అంటే మమ్మీ నా మాటలు వినలేదా అని చిరాకు పడుతుంది జ్యోత్స్న. ఇదంతా డోర్ దగ్గర ఉండి కార్తీక్, దీప, శివనారాయణ, కాంచన వింటూ ఉంటారు. ఇక జ్యోత్స్న వైపు కోపంతో ఊగిపోతారు అంతా కూడా. ఎందుకు ఇలా చేస్తున్నావు, సమాధానం చెప్పు, నీ ఆలోచనలేంటో మాకు అస్సలు అర్థం కావట్లేదని జ్యోత్స్నపై విరుచుకుపడతాడు శివనారాయణ. దీనికి ఏదో దయ్యం పట్టింది నాన్న అని అంటుంది కాంచన. తల్లి మీద నీకు కొంచెమైనా ప్రేముందా, అసలు నువ్వు మా వదిన కూతురువేనా అని అంటుంది కాంచన. ఆ మాటతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks for watching.